టువంటి మంచి నటులు, ఇంకా రకరకాల విన్యాసాలు చేస్తున్నటువంటి కళా పోషకులు ఎందరెందరో నిన్ను దర్శించి తరించి తమ కళని నీ ముందు ప్రదర్శించి తమ జన్మని చరితార్థం చేసుకోవాలనుకుంటున్నారు.
మూడింటికి మొదలెట్టాను, ఇదిగో కుట్టేశాను. ఎంత నీట్గా కుట్టుకున్నాను. రెండు వందలు పుచ్చుకుంటాడు దారాలు. మూడింటికి మొదలెట్టా. వెంకటేశ్వర స్వామిలో ఇవన్నీ చూపిస్తున్నారు కదా చంద్రుడు చంద్రుడు చంద్రవాహనం ఎక్కిందిగా అమ్మ.
తెల్లని ఛత్రములు, ఆ ఛత్రములు నీ యొక్క దివ్యకాంతి ప్రసారము చేత తళతళలాడుతున్నాయి తల్లి.
అందుకని ఏంటంటే చంద్రవాహనం ఎక్కిన మళ్ళా
అచేతన పదార్థానికి కూడా చైతన్యాన్ని ప్రకాశాన్ని అనుగ్రహించే తల్లివి అమ్మా.
మాకు జిగ్జా మిషన్ కాదు, మామూలు మిషనే, అందుకని ఇలా మడతెట్టేసాను పీసులు రాకుండా.
నీకు నీ తోడబుట్టిన వాడంటే ఎంతటి ప్రేమ. ఆ తమ్ముని యొక్క రూపాన్ని అనుకరించాలి అనేటటువంటి భావనతో నీవు ఈనాడు తెల్లని పట్టు వస్త్రాన్ని ధరించావు.
రేపు చేతి కుట్లు వేసుకుంటాను. అయ్యే దేవుడి ఇంట చేతి కుట్లు వేసుకుంటాను. దేవుడి ఇంట ఇంట దేవుడి ఇంట చేతి కుట్లు వేసుకుంటాను అన్నమాట.
ఆ తెల్లని పట్టు వస్త్రానికి నీలములో ఒక విభాగమైనటువంటి ఒక విధమైనటువంటి రంగు అంచుగా ధరించావు.
ఇంటనే సత్సంగం అంతే, సత్సంగం ఉంటే సత్సంగం కూడా అంతే.
చంద్రుడిలో కలంకం ఉంటేనే చంద్రపదానికి ఎలా సార్థకమో, ఆ కలంకం చంద్రునికి ఎలా అందాన్ని తెచ్చిందో అలా నీవు ధరించినటువంటి ఆ వస్త్రానికి అందం రావటం కాదు, ఆ వస్త్రానికే నీవు ధరించినందువల్ల అందం వచ్చి నీకు నీ తోడబుట్టిన వాడైనటువంటి చంద్రుని యందు ఉన్నటువంటి మమకారాన్ని చక్కగా తెలియచేస్తున్నది.
చేతి కుట్లు సత్సంగం అంటే చేతి కుట్లు వేస్తాను. అప్పుడు మిషన్ సౌండ్ ఉండదు కదా, బాగా నీట్గా వినిపిస్తుంది. అది మనం అలా ఖాళీగా ఉండం. ఖాళీగా వాళ్ళకి ఫోన్ చేయాలి, వీళ్ళకి ఫోన్ చేయాలి, అటువంటి అసలు లేవులేండి. దేవుడు కొంచెం మంచి పనులే, మంచి బుద్ధులు ఇచ్చాడు.
స్వామికి ఇష్టమైనటువంటి పచ్చని కూడా నీవు మెడలో ధరించావు.
మా చంద్రవాహనం చంద్రవాహనం చల్లదనం అమ్మ, చల్లదనం ప్రశాంతిస్తుందంట.
పుట్టింటి వాళ్ళు అటు అత్తింటి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆభరణ ధారణ నీలో చక్కటి నీ యొక్క స్వభావాన్ని అందరికీ కూడా తెలియచేస్తున్నది.
చూడండి అందరూ చూస్తున్నారో లేదో కానీ
నీవు దివ్య నేత్రాలతోటి మెల్లమెల్లగా ఈ భక్తజన సందోహాన్ని చూసి అనుగ్రహించవలసినదిగా భక్తులందరూ నిన్ను మొరపెట్టుకుంటున్నారు. నీవు కూడా చక్కటి తలపాగను ధరించి కలికి తురాయి ఉన్నదానిని స్వామికి నేనేమాత్రం తీసిపోను అనేటటువంటి ఒక గొప్ప అంశాన్ని ఈనాడు నీవు సూచిస్తున్నావమ్మా. తెల్లని పువ్వులంటే నీకెంతో ప్రీతి, అందుకనే తెల్లనివి మంచి సుగంధంతో నిండినటువంటి మల్లెలు మొల్లలు మొదలైనటువంటి దివ్య కుసుమములతో నిన్ను అలంకరించారు.
కృష్ణుడు అమ్మవారు కృష్ణుడు వేషం వేసింది. కృష్ణావతారం, కృష్ణావతారం
అలంకరిస్తూ స్వామి అర్ధాంగివి హృదయ వాసినివైన నీవు కూడా నవనీతాన్ని ఆరగిస్తావని గ్రహించలేదు.
కృష్ణుడమ్మా నువ్వు ఈవేళ కృష్ణుడు కృష్ణ పింఛం పెట్టినా పింఛం నీకు కూడా
ఆ నవనీతం ఎంత మృదువుగా ఉంటుందో నీ హృదయం అంత మృదువుగా ఉంటుంది అని ఆ నవనీతాన్ని ధరించి నీవు అందరికీ తెలియచేస్తున్నావమ్మా.
అంతే. పక్కన ఎప్పుడు పెడితే కృష్ణుడే.
అటువంటి నిన్ను ఎందరెందరో పూర్వాచార్యులు ఎంతో గొప్పగా కీర్తించారు.
పరాశర భట్టరులు నీకు మామగారి వరస. లోకంలో కోడళ్ళని మెచ్చుకునేటటువంటి మామలు చాలా తక్కువగా ఉంటారు. అది నీ విషయంలో మాత్రం విపర్యమైంది. ఆ పరాశర భట్టరులు నీ యొక్క దివ్య గుణాలని కీర్తించి ఆ కీర్తించినటువంటి స్తోత్రానికి శ్రీ గుణ రత్న కోశము అని ఓ అద్భుతమైనటువంటి నామకరణం చేశారు. అందులో ఉన్న ప్రతి అక్షరంలోనూ నీ దివ్య గుణాలే వర్ణింపబడ్డాయి. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరటితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామహ అంటూ.
మోహనమున చంద్ర సోదరి. పాలకడలి చిలుకునాడు ప్రభవించిన నెలరేడు, మందరగిరి మర్దనమున మచ్చ కలిగినోడు. పాలకడలి చిలుకునాడు ప్రభవించిన నెలరేడు, మందరగిరి మర్దనమున మచ్చ కలిగినోడు. ఏ మచ్చలేని ఏడు కొండల రేని బంధాన, ఏ మచ్చలేని ఏడు కొండల రేని బంధాన, చౌరిని జత కలిసిన సిరి సౌందర్య లహరి చంద్ర.